డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతిని పురస్కరించుకుని మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో అంబేద్కర్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుల ఆధ్వర్యంలో జరిగిన వేడుకలలో స్థానిక కార్పొరేటర్ బైగల బాలమణి హాజరై విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నేడు బడుగు బలహీన వర్గాలు హాయిగా స్వేచ్ఛగా ఉన్నారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగమేనని కొనియాడారు.
విశ్వ మేధావి, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి 133వ జయంతి కార్యక్రమాన్ని Gayatri Nagar X road Ambedkar welfare association ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇక్కడ విచ్చేసినటువంటి దళిత మేధావులు, నాయకులు, కార్యకర్తలు, స్థానిక కార్పొరేటర్ బాలమణి గారు, వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మహనీయులు అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని చేస్తున్నాను. ఈ విగ్రహాలు పోయిన సంవత్సరము ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతోమంది ఇక్కడ ఈ విగ్రహాల ఏర్పాట్లో మాకు చాలా మంది సహకరించడం జరిగింది. వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ స్థానిక నాయకురాలు మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారికి, మా కార్పొరేటర్ శ్రీమతి బైగల బాలమణి గారికి, మా సంఘం సభ్యులు జంగయ్య గారికి, సహదేవ్ గారికి, అర్జున్ గారికి, అదేవిధంగా మా సోదరులు ఇక్కడ కొత్తపేట నుంచి విచ్చేసినటువంటి సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.